నమస్తే అండి, welcome to my channel. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిందన్న చందాన రాష్ట్ర ప్రభుత్వం ఒక పక్కన తిరుపతి లడ్డు ప్రసాదంలో కొంత కల్తీ జరిగింది అనేటువంటి అనుమానాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో కొంతమంది సుప్రీంకోర్టుకి వెళ్ళటం, సుప్రీంకోర్టు దాని విచారణ చేపట్టడం, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి కొన్ని ప్రశ్నలు సంధించటం, ఇవన్నీ కూడా మనం చూసాం. అయితే సుప్రీంకోర్టు తాజాగా ఈరోజు చెప్పినటువంటిది ఏంటంటే, ఒక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయండి, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో సిట్ని ఏర్పాటు చేసినా అది పారదర్శకంగా నిష్పక్షపాతంగా విచారణ జరిగేటువంటి అవకాశం లేదు. పోనీ ఒక కేంద్ర ప్రభుత్వాన్ని మాత్రమే దర్యాప్తు అప్పచెప్పే సిబిఐకి దర్యాప్తు అప్పచెప్పినా కూడా దాని తాలూకు ఫలితాలు మరి అంతగా బాగా రాకపోవచ్చేమో. అందుకోసం సుప్రీంకోర్టు ఏం చేసిందంటే అందరికీ రాజీ మార్గంగా ఒక ఏర్పాటు చేసింది. ఏంటంటే అది ఇద్దరేమో సిబిఐ అధికారులు, ఇద్దరేమో సిట్ అధికారులు, అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి అధికారులు ఒక ఇద్దరు, కేంద్రం సిబిఐ కేంద్రం ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి వాళ్ళ నుంచి ఒక ఇద్దరు, ఫుడ్ సేఫ్టీ ఆఫీసరు ఒక ఆయన, అంటే ఈ ఆహార నాణ్యతని పరిశీలించేటువంటి ఆ స్టాండర్డ్స్కి సంబంధించినటువంటి ఒక నిపుణుడైనటువంటి ఒక అధికారి, ఈ ఐదుగురితో ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ఒక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేసి ఆ సంస్థ ద్వారా ఆ సంస్థని నిగ్గుదేల్చమని చెప్పినటువంటి వైనం. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ సిట్ దర్యాప్తులు, సిబిఐ దర్యాప్తులు ఎప్పుడు తేలుతాయో తెలియదు. ఈ వీటికి ఒక కాల పరిమితి కూడా నిర్ణయించాల. ఈ దర్యాప్తు ఫలానా తేదీలోపు జరగాలి, ఫలానా దీనిలోపు జరగాలని కూడా జరగాల. నిష్పక్షపాతంగా త్వరితగతిన కనుక విచారణ జరిగితే ఖచ్చితంగా నిజాలు నిగ్గుతేలుతాయి, దోషులు శిక్షించబడతారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇది చంద్రబాబు నాయుడు గారు కూడా ఆహ్వానించారు, ఇది ఈ రకమైన దర్యాప్తు జరగటం మంచిదే అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా కోరుకుంది అదే కదా, సిబిఐ దర్యాప్తు కావాలని కోరుకున్నారు వాళ్ళు. కేంద్రం ఆధ్వర్యంలో దర్యాప్తు జరిగితే నిజాలు బయటకు వస్తాయని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇప్పుడు అటు వాళ్ళకి ఇటు వీళ్ళకి ఇద్దరికి ఇబ్బంది లేకుండా ఒక దర్యాప్తు అయితే జరుగుతుంది. అంటే వాస్తవంగా ఇప్పుడు ఏంటంటే పోయి పోయి వైసీపీ వాళ్ళు వాళ్ళకి వాళ్ళే తగిలించుకున్నట్టు అయింది. కోర్టు కామెంట్స్ను పక్కన పెడితే వాస్తవంగా తిరుపతి లడ్డు ప్రసాదం విషయంలో నాణ్యత క్షీణించింది అనేది అది యథార్థం. అది ఎలాంటి దర్యాప్తు సంస్థ చెప్పాల్సిన అవసరం లేదు. అది తిరుపతి వెళ్ళే ప్రతి భక్తుడికి కూడా దాని తాలూకు ఆ విషయం పైన అవగాహన ఉంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కాకపోతే మేమేం చేయలేదు, మేము ఎలాంటి ప్రలోభాలకి పాల్పడలేదు, మేము అన్నీ మంచిగానే చేసాం, రూల్ ప్రకారమే చేసాం, పద్ధతి ప్రకారమే చేసాం, మా పైన అనవసరమైన నిందలేస్తున్నారు, మా పైన అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోతే గతంలో టీటీడీ బోర్డు చైర్మన్లుగా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారు లేకపోతే కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళందరూ, ఇందాకనే సుబ్బారెడ్డి గారు కూడా చెప్తున్నారు ఆ నెయ్యితో నాకు సంబంధం లేదండి. అంటే అసలు ఆర్డర్ చేసింది ఎవరు, వచ్చింది ఎప్పుడు, ఎవరు తీసుకున్నారు, ఏ రకమైనటువంటి నాణ్యత పరీక్షలు చేశారు, వీటన్నిటిపైన అసలు మాట్లాడాల్సినటువంటి ఆ ధర్మారెడ్డి గారు ఈవో గారు అయితే ఆయన ఇప్పటిదాకా బయటకు వస్తున్నట్లేదు, ఆయన మాట్లాడుతున్నట్లేదు. ఏదేమైనప్పటికీ ఒక కన్క్లూజన్ అయితే వచ్చింది. నువ్వు చేసావా, నువ్వు చేసావా, నువ్వు చేసావా అనే మాట కాకుండా ఒక స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఒక దర్యాప్తు సంస్థను ఏర్పాటు చేశారు. ఆ సంస్థ నిజాలు నీకు తెలుస్తుంది. కాకపోతే ఎప్పటికి తెలుస్తుంది అనేది ఇప్పుడు సమస్య. వీళ్ళకు టైం బాండ్ పీరియడ్ ఏం లేదు, ఒక నిర్దిష్టమైన కాలపరిమితి లోపల ఇది చేయండి అని చెప్పి ఆదేశించినటువంటి పరిస్థితి అయితే లేదు. కాబట్టి అది ఎప్పటికీ ఆ విచారణ మొదలవుతుంది, ఎప్పుడు కాన్స్టిట్యూట్ అవుతుంది, అది ఎప్పుడు పని మొదలు పెడుతుంది, ఎప్పుడు ఆ ఫలితం వస్తుంది, ఏమిటి అనేది మనం వేచి చూడాలి. చూద్దాం ఏం జరుగుతుంది.